హలో అండి, welcome to our channel. మన ఫేస్ గ్లో అవ్వడం కోసం మనం ఆ పార్లర్ అని, ఈ పార్లర్ అని, ఫేస్ క్రీమ్లని ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుంటాం. కానీ మన ఇంట్లో ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీ స్కిన్ మీద ఉన్న ట్యాన్ని పోగొట్టి స్కిన్ని గ్లోగా ఉంచుతుందండి. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ కర్డ్ని వేయండి. యాడ్ చేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ మిల్క్ని కూడా యాడ్ చేయండి. ఇలా మిల్క్ని వేసి గడ్డలు లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేయాలండి. ఇలా సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా ఉండాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ తీసుకొని మీ స్కిన్ పైన అప్లై చేయండి. స్కిన్ పైన అప్లై చేసి 10 మినిట్స్ వరకు ఉంచండి. 10 మినిట్స్ అప్లై చేసి ఉంచడం వల్ల ట్యాన్ రిమూవ్ అవ్వడమే కాకుండా మన ఫేస్ పైన ఏమైనా క్రీములు ఉన్నా కానీ రిమూవ్ అయిపోతాయండి. మన స్కిన్ని కూడా హెల్తీగా ఉంచుతుంది. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత ఇది మొత్తం పూర్తిగా ఆరిపోతుందండి. ఇలా ఆరిపోయిన వెంటనే మనము స్క్రబ్ చేయాలండి. స్క్రబ్ చేసిన తర్వాత మీ స్కిన్ని కూల్ వాటర్ తోటి వాష్ చేయండి. మీరే చూస్తారు కదా ఇంతకుముందు హ్యాండ్ ఎలా ఉందో, ఇప్పుడు అప్లై చేసిన తర్వాత హ్యాండ్ ఎలా ఉందో చూడండి. చూసారు కదా ఎంత గ్లోగా షైనీగా ఉందో. ఇలా ఎంతో సింపుల్గా పార్లర్కి వెళ్లకుండానే మనం ఫేస్ క్రీమ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా మీరు మీ స్కిన్కి 1 వీక్ ఇలా 1 టైం, డైలీ 1 టైం కానీ అప్లై చేశారంటే మీ స్కిన్పై ఉన్న ట్యాన్ని రిమూవ్ చేసి గ్లోగా ఉంచడమే కాకుండా స్కిన్ని హెల్తీగా కూడా ఉంచుతుందండి. మీరు ఫంక్షన్స్కి కానీ మ్యారేజెస్కి కానీ వెళ్ళాలనుకున్నప్పుడు ఒక 1 అవర్ ముందు ఇలా మీరు ఫేస్ క్రీమ్ని తయారు చేసుకొని మీ ఫేస్కి అప్లై చేసి చూడండి. మీరు కూడా ఇలా చేసి చూడండి. రిజల్ట్ ఎలా ఉందో మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు సెకండ్ టిప్ను చూద్దాము. మీ దగ్గర ఒక టొమాటో ఉంటే గనక ఆ టొమాటోని శుభ్రంగా కడిగి ఆ టొమాటోని మిడిల్లో కట్ చేయండి. ఇలా కట్ చేసిన టొమాటోలో ఒక పీస్ని తీసుకొని ఆ పీస్లో కొద్దిగా పసుపును అలాగే కొద్దిగా బ్రూ పౌడర్ని కూడా వేయండి. ఇప్పుడు ఇందులో 2-3 డ్రాప్స్ లెమన్ జ్యూస్ను కూడా వేయండి. లెమన్ జ్యూస్ని కూడా వేసిన తర్వాత ఈ టొమాటోని నేను ఇక్కడ హ్యాండ్ మీద స్క్రబ్ చేసి చూపిస్తున్నాను. మీరు ఫేస్ మీద స్క్రబ్ చేశారంటే గనక మీ ఫేస్ పై ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ రిమూవ్ అయిపోతాయండి. టొమాటోలో డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసే గుణం ఉంటుంది కాబట్టి స్కిన్కి చాలా హెల్దీ అండి. ఇలా స్క్రబ్ చేసిన 5 మినిట్స్ తర్వాత వాష్ చేయండి. ఇలా ఎంతో గ్లోగా హెల్దీగా మీ స్కిన్ అయితే ఉంటుందండి. అలాగే ఇప్పుడు థర్డ్ టిప్ చూద్దామండి. థర్డ్ టిప్ వచ్చేసి ఫేస్ ప్యాక్ అండి. ఈ ఫేస్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక చిన్న బౌల్ తీసుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్ను వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడర్ను వేయండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ కర్డ్ని వేయండి. ఆ తర్వాత 2-3 డ్రాప్స్ లెమన్ జ్యూస్ను వేయండి. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేయాలండి. వీటిని ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేయండి.
ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసిన తర్వాత ఈ పేస్ట్ని నేను ఇక్కడ హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను. మీరు ఫేస్కి అప్లై చేయండి. మీ ఫేస్కి అప్లై చేసిన ఒక 10 మినిట్స్ తర్వాత పూర్తిగా ఆరిపోతుందండి. 10 మినిట్స్ తర్వాత ఇలా పూర్తిగా ఆరిపోయిన తర్వాత మీరు కూల్ వాటర్ తీసుకొని కూల్ వాటర్తో వాష్ చేయండి. మీ దగ్గర కూల్ వాటర్ లేకుంటే నార్మల్ వాటర్తో కూడా మీరు వాష్ చేసుకోవచ్చండి. ఇలా మీరు డైలీ చేశారంటే కనుక మీ స్కిన్ ఎంతో కాంతివంతంగా మెరిసిపోతుందండి. నేను ఈ వీడియోలో చూపించిన 3 గ్లోయింగ్ టిప్స్లో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో వీడియోలో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.